MANA DARSI వార్తలు ప్రేక్షకులకు నమస్కారం. DARSI మండల ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశమునకు ప్రతిపక్ష వైసీపీ ఎంపీటీసీలు ఎవ్వరూ హాజరు కాని విశేష పరిస్థితుల్లో ఎంపీడీఓ బి శ్రీనివాసరావు పర్యవేక్షణలో ఎంపీపీ పూసల సంజీవయ్య అధ్యక్షతన గురువారం జరిగింది. సమావేశంలో ZPTC Stevenson, vice MPP Maram Srinivasa Reddy, tahsildar విజయకుమారులు వేదికపై ఆసీనులు కావటం జరిగింది. సాధారణ సర్వసభ్య సమావేశం పేరుకు తగినట్లుగానే సాధారణంగానే జరిగింది. బసిరెడ్డిపల్లి ఎంపీటీసీ కీసరి శ్రీనివాసరెడ్డి, జెడ్పీటీసీ స్టీవెన్సన్లు మాత్రమే రెండు విషయాలపై రెండు శాఖల అధికారులతో కొన్ని సమస్యలపై ప్రశ్నించడం జరిగింది. వివిధ శాఖల అధికారులు వారి శాఖలకు సంబంధించిన నివేదికలను సమావేశంలో వివరించారు. సమావేశానికి హాజరు కానటువంటి పలు శాఖల అధికారులపై తగు చర్యల నిమిత్తం ఆయా శాఖల ఉన్నతాధికారులకు సమాచారం తెలియజేయనున్నట్లుగా ఎంపీడీఓ తెలిపారు. సమావేశంలో ఎంపీపీ సంజీవయ్య మాట్లాడుతూ,
సర్వసభ సమావేశంలో మన కొంతమంది సభ్యులు రాలేదు, వారిని నోటీసులు ఇవ్వమని కూడా ఇప్పుడే నేను ఎంపీడీఓ గారికి చెప్పడం జరిగింది. అన్ని శాఖల అధికారులందరూ వచ్చినప్పుడు మనం కూడా అభివృద్ధి కార్యక్రమంలో మన DARSI మండలం కానివ్వండి, మన సమస్యలు రైతులు ఈరోజు మన ప్రభుత్వం ఎన్నో పథకాలు రైతులకు ఉపయోగమైన ఎన్నో రాయితీలు, ఎన్నో పరికరాలు మనకి సబ్సిడీ ద్వారా రైతులకు అందిస్తున్నారు. అదేవిధంగా స్కూల్స్ చూసిన పిల్లలకు కూడా ఎన్నో రాయితీలు, రకరకాల ప్రభుత్వం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి 4 సంవత్సరాల్లో మన మంత్రి గారు సిద్ధారాఘవ గారి ద్వారా మన అభివృద్ధి చెందిందంటే మీ అందరికీ తెలుసు, నేను చెప్పనక్కర్లా. కాకపోతే సమావేశానికి అన్ని గ్రామ సర్పంచులు కానివ్వండి, మిగతా కార్యకర్తలు అందరూ ఇంటే మన సమస్యలు ఏంటి, ఇక్కడ అన్ని అధికారులు, అన్ని స్థాయి అధికారులు కూడా వారి అక్కడ వాళ్ళ పరిధిలో ఉండేది రాయితీలు కానీ, రైతులు జరిగేది మేలు కానీ, మన మిగతా ఎలుగులో కానీ, మళ్ళా ఉపాధి పథకాల్లో కానీ, పక్కా గృహాలు కానీ, పింఛన్స్ కానీ, ఏ స్థాయి అధికారులు అందరూ కూడా వాళ్ళు ఈ మీటింగ్లో మీకు జరిగిన 4 సంవత్సరాలని సవివరంగా మీకు చెప్పడం జరుగుతుంది. అవన్నీ విన్నప్పుడే మన గ్రామాల్లో ఏమి అభివృద్ధి చెందింది అనేది కూడా మీకు ఒక అవగాహన కలుగుతుంది. కాబట్టి నువ్వు 3 నెలలకు ఒకసారి సర్వసభ సమావేశం పెట్టి అన్ని స్థాయి అధికారులు ఒక సమావేశపరిచి ఈ సమావేశం జరగడం జరుగుతుంది.
అట్లా ఇప్పుడు పట్టా భూములకు సంబంధించి ఇప్పుడు వర్క్ స్టార్ట్ అయింది నడుపూడి శ్రీకాళహస్తి. వాటికి మేము విలేజ్లో టామ్టామ్ చేసి ఎవరి దగ్గర కానీ అప్లికెంట్స్ కానీ అబ్జెక్షన్స్ కానీ ఉన్నట్లయితే వాటిని తెలియజేస్తే మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తామని విలేజ్లో పంచాయతీ వారు పంచాయతీ రిజర్వేషన్ అట్లాగే మేము CC notification కూడా ఇవ్వడం జరిగింది. డ్రాఫ్ట్ నోటిఫికేషన్ తీసుకొని వాటిని పంచాయతీ ఆఫీసులలో మేము ఇవ్వడం జరిగింది. వాటి నుంచి ఎవరు ఎలాంటి అబ్జెక్షన్స్ కానీ క్లెయిమ్స్ కానీ ఉన్నట్లయితే తెలియజేస్తే దాన్ని మేము పరిష్కరిస్తామని చెప్పేసి అధికారులను తీసుకెళ్ళాము. అట్లాగే 2 కేసెస్ వచ్చాయి, దేవరంలో ఒకటి, తిరుమలలో ఒకటి వచ్చింది. దాన్ని కూడా మేము ఈరోజు అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము.